సాధారణంగా ఏ కాలేజీ అయినా యూనివర్సిటీ అయినా చదువు చెప్పడంతో సర్టిఫికెట్లు ఇవ్వడంతోనే తమ పని అయిపోయింది అనుకుంటారు కానీ మార్వాడి యూనివర్సిటీ పిల్లలకు చదువు చెప్పడమే కాదు వాళ్ళని కెరీర్ లో సెటిల్ చేస్తూ ఉంటుంది అక్కడ వరకు తమ బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటుంది you know how we prepare our students uh, towards placement so you know uh, normally what happens in the normal university you see that they give you a four year degree but you know in marwadi university parallel to you know degree we have more than 180 hours of training program in every semester this training program is divided into three different things when a student come you know first we take their placement test so it's a test which includes aptitude which includes coding which includes psychometrics, which includes you know uh, their communication skill, and then we rate them according to their you know current knowledge. Once we analyze this knowledge, then we have you know a full-fledged department where we have more than 40 people and they all are well qualified people, you know, who teach them in coding, you know, who teach them in communication skill, who teach them in aptitude. On top of this, we also hire some of the greatest industry partners. Who trains students in coding? Who trains students in aptitude? Who trains students in soft skill? So this is a 180-hour program per semester. So you see, when and we start this program in third semester itself. So when a student clear his first year, we take you know his choice, and all the students who want to go for placement, you know, we start with them. And in MBA, we take this option in the second semester itself. So, then per semester 180 hours. So, if a student is studying for 4 years, you know, he is getting 6 times this training. So, by the time he is approaching the company, he is well versed with the coding, he is well versed with the aptitude, he is well versed with the soft skill. Second, when any company comes to campus, before that campus, we give them specific training which is, you know, on the company based. You know, third thing which we are starting is the project school. నౌ ద ఇండస్ట్రీ పీపుల్ ఆర్ కమింగ్ హియర్ అండ్ దే ఆర్ గివింగ్ దమ్ రియల్ టైమ్ ప్రాబ్లమ్స్ ఆఫ్ ద ఇండస్ట్రీ విచ్ ఆర్ స్టూడెంట్స్ ఆర్ సాల్వింగ్ సో యూ క్యాన్ అండర్స్టాండ్ దాట్ వెన్ అ స్టూడెంట్ ఈజ్ ఆల్రెడీ సాల్వింగ్ రియల్ టైమ్ ఇండస్ట్రీ ప్రాబ్ల ప్రాబ్లమ్ యూనో దే ఆర్ జాబ్ ప్లేస్మెంట్స్ బికమ్ వెరీ ఈజీ మనం చూసినట్టుకైతే జనరల్గా అంటే చాలా మందిలో ఒక క్వశ్చన్ ఏముంటుందంటే చదువుకున్నాను ఇండస్ట్రీకి వెళ్తున్నాను అనే పాయింట్లో ఇక్కడ మధ్యలో చాలా గ్యాప్ ఉంటుంది ఏంటంటే పిల్లవాడు చదువుకున్నంత మాత్రాన ఒక ఇండస్ట్రీలో జాబ్ కొట్టడానికి రెడీ అయినట్టు కాదు దేర్ ఆర్ లాట్ ఆఫ్ థింగ్స్ సాఫ్ట్ స్కిల్స్ ఉంటాయి యూనో యూనో లాడ్ ఆఫ్ అదర్ టెక్నికల్ స్కిల్స్ ఉంటాయి అంటే ఒక ఇండస్ట్రీకి కావాల్సిన స్కిల్స్ని డెవలప్ చేయడం కోసం మార్వాడి యూనివర్సిటీ దాదాపుగా ఒక సెమిస్టర్లో వన్ ఎయిటీ అవర్స్ స్పెండ్ చేస్తుంది ఇంటూ సిక్స్ సెమిస్టర్స్ అనమాట సో ఇన్ని గంటలు అంటే చాలామందికి ఏముంటుందంటే కమ్యూనికేషన్ స్కిల్స్ బాగున్నవాళ్ళు లేదా చదువులో టాప్లో ఉన్నవాళ్ళు వాళ్ళు మాత్రమే జాబ్ సంపాదించుకుంటారేమో అంటుంది గ్రూమ్ చేస్తే ఎటువంటి పిల్లవాడైనా కూడా ఆ ప్లేస్మెంట్ తెచ్చుకునే విధంగా మారతాడు సో మార్వాడి యూనివర్సిటీ చేస్తున్నది ఏంటి అంటే ఆ గ్రూమింగ్ సెక్షన్ ఏదైతే ఉంటుందో రైట్ ఫ్రమ్ ఫస్ట్ సెమిస్టర్ నుంచి ఆ స్టార్ట్ అవుతుంది అంటే ప్రయత్నించడానికి రెడీగా లేని పిల్లవాడిని ఎవరు ఏం చేయలేరు నేను మారాలి నేను బెటర్ అవ్వాలి నేను ముందుకు వెళ్ళాలి అనుకునే పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళని పూర్తిగా మార్చే బాధ్యతని మార్వాడి యూనివర్సిటీ తీసుకుంటుంది అనమాట మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి మార్వాడి యూనివర్సిటీలోకి మీ అడుగు పెట్టడం మీ ఎంట్రీ అనేది మీ భవిష్యత్తుకు మీ జాబ్ కు గ్యారంటీ ఇక్కడ ఒక్కసారి కనుక మీరు అడ్మిషన్ తీసుకున్నారంటే మళ్ళీ జాబ్లో అపాయింట్మెంట్ తీసుకునే వరకు మార్వాడి యూనివర్సిటీ మీ వెంటే ఉంటుంది మిమ్మల్ని నడిపిస్తుంది సార్ ప్లేస్మెంట్ లైక్ యు నో ఆర్ యునో పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ ఆల్మోస్ట్ దే గట్ ద క్లారిటీ అట్ ద సేమ్ టైమ్ ఎవ్రీ వన్ ఈ నాట్ యునో మేబీ ఏబుల్ టు గెట్ ద సేమ్ కైండ్ ఆఫ్ ఆపర్చునిటీస్ సో సమన్ హూ ఆర్ లిటిల్ బ్యాక్ Uh, you know, in the kind of case, what kind of steps you take, sir? No, so you have to understand. Look, there are uh, two, three different kind of things what happen with the students. There are some students who say, okay, I want to go for higher study. Okay, so we guide them and train them for you know going for IELTS and other services. You know, for from which other language tests so that they can go easily for the MS or other exam they want to go for. So, Marvard University providing the uh, training for that? Uh, definitely. We provide we facilitate that training also. Second, other than this, you know, the student who want to go abroad for higher study, you know, we also give them the options for the exchange program. This year they can also go for US for semester exchange, for Taiwan, for European countries. So this is we are already providing them. Okay. Then second, you are saying there are some students who say we want to start our own business. So, you know, we have a business incubator, M U I I R, where we train a student, you know, to open his company and we gave up to 2 lakh rupees as a seed funding to them okay. so you know they can start their company we help them in registering the company we help them initially for 18 months in running their company in marketing their company product development patent for patent we give 100% funding one patent filing cost 1.25 lakh rupees everything has been given by the university student don't need to pay even a single rupee so you know we train them and we make them successful entrepreneurs also if they want to go third what we are talking about there are some students who go in very big companies you know that's already there like our highest package is 40 lakh but you know there are companies which are coming for masses as well Okay. you know recently uh, like TCS came here you know, our alumni is already working in Accenture, Wipro, You know, so there are mass companies also who are coming who are hiring 200 and 300 students at a time. And then there are companies which are very elite company, you know, they are coming and they are taking some of the student. But our preparation is the same. As I told you earlier that we prepare the students, so we divide them into four group, you know, that the toppers. గుడ్ అండ్ దెన్ వెదర్ గో టుస్ ద అదర్ థింగ్ బట్ వీ ఆర్ కమిటెడ్ అండ్ విల్ మేక్ షోర్ దట్ ఎవ్రీ స్టూడెంట్ షుడ్ కమ్ ఇన్ దాటగిరీ గుడ్ చూసారు కదా సార్ ఏం చెప్తున్నారు ఇప్పుడు అందర్ పిల్లలకి ఒక రేంజ్ లో ఉండవు సో యూనో బిలో యావరేజ్ ఉన్నాడు యావరేజ్ వర్క్ రావాలి యావరేజ్ ఉన్నాడు పై వరకు వెళ్ళాలి జీరోలో ఉన్నాడు కనీసం యూనో ఒక ఎంప్లాయబుల్ స్కిల్ వరకు తీసుకురాగలిగే అంటే మార్వడి యూనివర్సిటీ ప్లేస్మెంట్తో పాటుగా అదర్ ఆపర్చునిటీస్ అంటే ఎవరైతే ఇంటర్ప్రీనర్గా యూనో వాళ్ళ కెరీర్ని స్టార్ట్ చేసుకోవాలనుకుంటే ఆ రకమైన సపోర్ట్ ఉంటుంది లేదు మేము ఎబ్రాడ్ వెళ్ళాలనుకుంటున్నాం హైయర్ ఎడ్యుకేషన్ కోసం అనుకుంటే ఆ రకమైన సపోర్ట్ ఉంటుంది రైట్ అంటే ఇక్కడ పిల్లల్ని జస్ట్ ఎడ్యుకేషన్ చెప్పి వదిలేకుండా వాళ్ళని లైఫ్లో లీడ్ చేసే విధంగా మార్వాడి యూనివర్సిటీ డెఫినెట్లీ ఆ రకమైన స్టెప్స్ తీసుకుంటుంది వాట్ మన ప్రొవీస్ గారు చెప్తున్నటువంటి ఏ అంటే పిల్లవాడికి నిజమైన ఇంట్రెస్ట్ ఉండి నేను లైఫ్లో ముందుకు వెళ్ళాలి అనుకుంటే మార్వాడి యూనివర్సిటీ ఎప్పుడూ చేయి పట్టుకొని ముందుకు నడిపిస్తుంది ఆ విషయంలో యూనివర్సిటీకి ఎంత బాధ్యత ఉంటుందో పిల్లవాడికి కూడా అదే రకమైన బాధ్యత ఉండాలి ఇప్పుడు జీవితం మీది మీరు మార్చుకోవాలనుకుంటున్నప్పుడు డెఫినెట్లీగా మీ ప్రయత్నం అంటూ మీరు చేస్తేనే మీరు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది యూనో గాలిలో దీపం పెట్టి రైట్ యూనో దేవుడా కాపాడంటే దేవుడు కూడా కాపాడలేడు అడ్డంగా పెట్టాల్సిన చెయ్యి మీద ఉండాలి అప్పుడు పైనుంచి దేవుడు కంపల్సరీగా కంపల్సరీగానో దీపం మార్పోకుండా చూస్తాడు ఆ రకంగానే కెరియర్లో కూడా మీరు లైఫ్లో ఏదైనా అచీవ్ చేయాలనుకున్నప్పుడు డెఫినెట్లీ మీ కష్టం కూడా ఉండాలి అదేవిధంగా మార్వాడి యూనివర్సిటీ కూడా మేము చేయాల్సిన అన్ని రకాల సపోర్ట్ మీకు ఉంటుంది సో ఇది ప్లేస్మెంట్ రిలేటెడ్గా మీకు లేదా ఎడ్యుకేషన్ తర్వాత మీకు మార్వాడి యూనివర్సిటీ నుంచి ఉండే సపోర్ట్ కోసం మన గారు మీకు సార్తో మాట్లాడుతుంటే నాకైతే ఓ విద్యార్థి భవిష్యత్తు కళ్ళ ముందు కనిపించింది అంటే ఇక్కడ ఈ యూనివర్సిటీలో చదువు అయిపోయిన తర్వాత మీరు హయ్యర్ స్టడీస్ కి వెళ్లాలన్నా లేదంటే అక్కడ జాబ్ చేయాలన్నా కూడా మార్వాడి యూనివర్సిటీ మీతోనే ఉంటుంది మే అందరికి జాబ్ అనేది ఇంట్రెస్ట్ కాకపోవచ్చు కొంతమందికి బిజినెస్ లో కూడా వెళ్లాలని ఉండొచ్చు అలా ప్రొడక్ట్స్ డెవలప్ చేయడానికి పేటెంట్స్ తీసుకోవడానికి దానికి కావాల్సిన ఖర్చులు భరించడానికి కూడా మార్వాడి యూనివర్సిటీ రెడీగా ఉంది మిమ్మల్ని అంటర్ప్రన్యూర్స్ గా కూడా తీర్చిదిద్దడానికి మేమున్నామంటూ సార్ భరోసా ఇస్తున్నారు సార్ ఇంత మంచి అవకాశాన్ని మా సౌత్ ఇండియాలోని ముఖ్యంగా ఏపీ తెలంగాణలో ఉన్న మా తెలుగు పిల్లలకి కల్పిస్తున్నందుకు మీకు ధన్యవాదాలు సార్ థ్యాంక్ యూ